పాండవపుత్రులకు ధృతరాష్ట్రపుత్రులకు విద్యాభ్యాసం చేయడానికి ద్రోణాచార్యులు రాజ్యానికి చేరారు. పాండవపుత్రులకు ధృతరాష్ట్రపుత్రులకు విద్యాభ్యాసం మొదలుపెట్టారు. అర్జునుడికి ఎన్నో విద్యలు నేర్పించాడు. కోయజాతికి సంబంధించిన ఏకలవ్యుడు విద్యను నేర్చుకోవడం మంచిది కాదు అని ఏకలవ్యుడికి కూడా విద్యను నేర్పించలేదు. కానీ ఏకలవ్యుడు మాత్రం ద్రోణాచార్యుని విగ్రహాన్ని ప్రతిష్ఠించి ఎన్నో విద్యలు నేర్చుకున్నాడు. ద్రోణాచార్యులు ఆ విగ్రహాన్ని నాశనం చేసి గురుదక్షిణగా ఏకలవ్యుడి బొటన వేలుని అడిగాడు. అర్జునుడిని ప్రపంచంలో గొప్ప ధనుర్ధారిని చేయాలి అని ద్రోణాచార్యులు ఏకలవ్యుడిని గురుదక్షిణగా బొటన వేలు అడిగి తీసుకున్నారు. ద్రోణాచార్యులు ఆ దోషం అంటుకోకుండా ఈ మంత్రాన్ని జపిస్తూ స్నానం ఆచరించారు. ఈ మంత్రాన్ని ఆచరిస్తూ స్నానం ఆచరించడం వల్ల తెలిసి తెలియక చేసిన దోషం తొలగిపోతుంది. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం సురేశ్వర యత్పూజితం మయా దేవి పరిపూర్ణం తదాస్తు మే. శ్రీ భగవాన్ సాంబ శివాయ నమః. ఆచమనీయం సమర్పయామి. ఎంతోమంది వీడియోస్ చూస్తున్నారు, బట్ లైక్ చేయడం లేదు. Please like and subscribe. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకైతే చాలా సపోర్ట్ ఉంటుంది. మీకు యూజ్ అయ్యే ఎన్నో వీడియోస్ నేను ఇంకా అప్లోడ్ చేస్తాను.